Hi friends, welcome to Hari Ongole bulls. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న గిత్తలండి GSR bulls, Garikapati Sridhar గారు, పెద్దపులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా అండి. మనందరికీ ఎంతో బాగా తెలిసిన గిత్తండి ఛత్రపతి. ఛత్రపతిని చూపిస్తాను చూడండి. వైఎస్ఆర్ కడప జిల్లా సి కొత్తపల్లి గ్రామానికి రేపు జరగబోయే సీనియర్ విభాగానికి రావడం జరిగిందండి GSR bulls. చత్రపతి అండి గిత్త పేరు. గత సంవత్సరం కొండస్వామి దగ్గర జాక్పాట్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి ఛత్రపతి భీముడు. ఈ ఛత్రపతి గిత్త రేపు సి కొత్తపల్లి గ్రామంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటుందో కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఛత్రపతి మళ్ళీ మనందరి ముందుకు రావడం జరిగిందండి ఎన్నో నెలల తర్వాత. కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. గిత్త అండి ఛత్రపతికి జత గిత్త సత్యదేవ్. మరి రేపు జరగబోయే సీనియర్ విభాగంలో GSR bulls ఎన్నో బహుమతిని కైవసం చేసుకుంటాయో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ.